ఓం యస్య వాతః ప్రాణాపానౌ చక్షురంగిరసో అభవన్ దిశో యశ్చక్రే ప్రజ్ఞానిస్తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
ఓం నమః. మొన్న ప్రసాదరావు గారు, బిడివి ప్రసాదరావు గారు, డిఎస్పి గారు వాట్సాప్లో ఒక మెసేజ్ పంపించారు. ఆ మెసేజ్ మీకు చూపిస్తాను, చూడండి. దేవుడు అనేది హిందూ ధర్మంలో అలాగే అనేక మతపరమైన విశ్వాసాలలో సర్వశక్తిమంతుడు, సృష్టికర్త, పరమాత్మగా భావించబడే దైవిక శక్తిని సూచించే పదం. యాక్సెప్ట్ చేయాలి. కానీ ఇక్కడ గమనించాలి ఏమిటంటే, దేవుడు యో దివ్యతి క్రీడతి స దేవః, అనంతమైనటువంటి మహావిశ్వాన్ని రచించి తన రచించినటువంటి రచనా భాగంలోనే క్రీడిస్తూ ఉండేటటువంటి వాడు పరమాత్మ. పరమాత్మకు దేవుడు అని పేరుంది, మనకు సూత్రం చెప్తుంది. ఇక్కడ మీరు అనేక మతపరమైన విశ్వాసాలలో సర్వశక్తివంతుడు, సృష్టికర్త, పరమాత్మ అని అన్నారు కదా. ఇక్కడ గమనించండి, అనేక మతాలలో పరమాత్మ సృష్టికర్తగా వాళ్ళు వాళ్ళ వాళ్ళ మతాల్లో వాళ్ళు చెప్పుకుంటున్నారు. అందులో మనం దోషం పట్టాల్సిన పని లేదు. వారికి అభిష్టము, వారికి సంతోషము, ఆనందంగా జీవిస్తున్నారు, అలాగే జీవించనివ్వండి. కానీ గ్రహించాల్సినది, భారతదేశము పాశ్చాత్యపు దేశాలు, పాశ్చాత్యపు దేశములలో ఉండినటువంటి ఆ దేవుడుగా కొనియాడబడుతూ కొలవబడుతూ ఉండినటువంటి వారు ఎవరిని గ్రహిస్తే అల్లాహ్ వస్తారు, యెహోవా వస్తారు. అదే భారత వాంగ్మయం దగ్గరకు వచ్చి చూస్తే, వేద ప్రమాణాలు చూస్తే పరమాత్మ వస్తున్నారు. ఇప్పుడు మీరు మీ ప్రశ్నలో అల్లా, యెహోవా కొనియాడబడేటటువంటి వారు భారతదేశంలో పరమాత్మగా కొనియాడబడేటటువంటి వారు, వీరు ఇద్దరు ఒకటనే భావంతో మీరు చెప్తున్నారా లేదా అని నాకు సంశయం వస్తుంది. తర్వాత మీరు పంపించినటువంటి ఈ వీడియో పోస్ట్ని ఇంకా కిందకు వచ్చి చూస్తే ఇది క్లారిఫికేషన్ అవుతుంది అనుకుంటున్నాను. మీ అందరికీ కూడా సత్యాసత్యాలు గ్రహించండి. ప్రేక్షక మహాశయులు ఏ మతానికి ఏ ధర్మానికి విరుద్ధము కాదు. అనంతమైనటువంటి మహావిశ్వానికి రచయిత, సృష్టికర్త, జగత్పిత, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు పరమేశ్వరుడు పరమాత్మ. ఇది గ్రహించాలి.
ఏమో పోతే హిందూ, మీరు చెప్పింది హిందూ మతం సబ్హెడింగ్ పెట్టి చెప్తున్నారు. హిందూ మతంలో దేవుడు అనేక రూపాలలో కొలువై ఉంటాడు. బ్రహ్మ సృష్టికర్త, విష్ణు పోషకుడు, మహేశ్వరుడు నాశనకర్త అనే త్రిమూర్తులు ముఖ్యమైన దేవతలు. అలాగే లక్ష్మీ, పార్వతి, సరస్వతి వంటి దేవతలు. వీటి గురించి మీరు వినిపించారు, అందరూ కూడా చెప్తారు. అయితే ఇక్కడ మన భారతదేశంలో వేద ప్రమాణములతో తీసి చూస్తే పౌరాణికులు, ఆధ్యాత్మిక సంస్థలు కొంతమంది పౌరాణికులు పరమాత్మే సృష్టికర్తని చెప్తూ బ్రహ్మను చూపించారు, చతుర్ముఖ బ్రహ్మను చూపించారు. చతుర్ముఖ బ్రహ్మ సృష్టికర్త లేకపోతే పరమాత్మ వేరుగా ఉన్నారా? ఇక్కడ కాంట్రవర్సీ వస్తున్నది. నాలుగు ముఖములు కలిగినటువంటి శరీరంతో ఉన్నవాడు ఎవడైనా సరే ఈ సృష్టిని సృష్టించినట్లుగా వేదాలలో ఉన్నదా? ఇది మీ ప్రశ్న, మీకు ప్రశ్న, మీకే కాదు, ఎవరు ఎవరైతే వీడియోలను చూస్తున్నారో చూసేవారందరికీ ఇదే ప్రశ్న. మీకు శాస్త్రాలలో దీనికి జవాబు కనబడుతుంది. నాలుగు ముఖములతో ఉన్నటువంటి బ్రహ్మగా కొనియాడబడేటటువంటి వారు ఈ సృష్టిని సృష్టించాడు అని. అది వేదములకు విరుద్ధము, దాన్ని యాక్సెప్ట్ చెయ్యకూడదు. బ్రహ్మ అనగా పరమాత్మ ఒక్కరే, అతనే ఈ అనంతమైన విశ్వాన్ని రచన చేశాడు, సృష్టించాడు, వృద్ధి చేస్తున్నాడు. దీనికి ప్రమాణ సూత్రము వేదమే. యోకిలే జగన్నిర్మాణేనా బ్రహ్మతి వర్ధయతి సా బ్రహ్మ. అనంతమైనటువంటి మహావిశ్వాన్ని రచన చేసి సృష్టించి వృద్ధి చేసేటటువంటి వాడు పరమాత్మ. పరమాత్మ పేరు బ్రహ్మ. ప్రేక్షక మహాశయులు గ్రహించండి, నాలుగు ముఖములతో ఉన్న బ్రహ్మ ఎవరు కూడా లేరు వేదాలలో. వేదాలలో పరమాత్మే సృష్టి రచన చేశారు. మీకు పురాణాలలోను శాస్త్రాలలోను నాలుగు ముఖములతో కలిపి చూపిస్తున్నారు. ఇకపోతే విష్ణువు, విష్ణు అనేటప్పటికి శంఖ చక్ర గద కమల పుష్ప ఆభరణములతో మీకు చూపిస్తున్నారు. ఇది వేద విరుద్ధము. వేదములలో విష్ణు అనేటటువంటి రూపధారిగా ఎవ్వరు కూడా లేరు. ఉంటే చూపించమని తెలుసుకుంటాం. మేము అవిద్యుత్తుతో మాట్లాడుతున్నామో విద్యుత్తుతో మాట్లాడుతున్నామో వాళ్ళు వేద ప్రమాణంగా చూపిస్తే, ఒకవేళ మాది ఏదైనా అవిద్యగా ఉండినట్లయితే దాన్ని తొలగించుకుంటాం. వేదాలలో ఏమున్నది? చాలా మంత్రాలు కనబడతాయి. వేవేష్టి వ్యాప్నోతి చరాచరం జగత్ సా విష్ణు. ఈ విశ్వమంతటా కూడా నాలుగు దిక్కుల వ్యాప్తం అయి సర్వజీవులను పోషిస్తూ నియంత్రిస్తూ పాలనకర్తగా ఉండేవాడు ఆ పరమాత్మ. పరమాత్మ పేరు విష్ణువు. దీనికి చాలా మంత్రాలు, వేదాలు. ఇది సూత్రం. ఇకపోతే శంకర, మీరు అన్నారు కదా శంకర అని. శంకర అంటే లయకార అన్నారు, త్రిమూర్తులు అని అన్నారు. శంకర అన్ని లయము అంటే ఇక్కడ శంకర అనే అర్థం ఏమొస్తుంది? మరి సూత్రం దగ్గరికి వెళదాం. సుఖం కళ్యాణం కరోతి సా శంకర అంటే సర్వులకు కూడా సుఖాన్ని కలిగించేటటువంటి వాడు, మంగళం కలిగించేటటువంటి వాడు, కళ్యాణం చేసేటటువంటి వాడు పరమాత్మ. పరమాత్మ పేరు శంకర. మరి లయం వచ్చింది కదా, ఎస్ నేను ఉన్నాను, బాల్యావస్థ అయిపోయింది, యవ్వనం అయిపోయింది, వృద్ధాప్యం అయిపోయింది, ఇంకా కొంచెం శరీర సౌష్ఠం ఉంది కాబట్టి కొన్నాళ్ళు బ్రతుకుతాను. ఆ తర్వాత పళ్ళు ఊడిపోతున్నాయి, కళ్ళు కనబడ్డ మానేస్తాయి, చెవులు వినబడ్డ మానేస్తాయి, ఈ కాళ్ళు చేతులు శరీరం నాకు అవయవాలు సహకరించవు. అప్పుడు నా జీవితం దుర్భరంగా సాగుతుంది, నేను ఒకరి మీద ఆధారపడిపోవాల్సి వస్తుంది. శరీరము నశ్వరం, ఇది శాస్త్రం కాదు. మరి ఆత్మ అజరం, అమరం, శాశ్వతం. ఇలాంటి ఆత్మకు కళ్యాణం జరగాలి ఇక్కడ. అంటే ఈ శరీరం తీసేసి ఈ శరీర స్థానంలో ఒక కొత్త శరీరం నాకు ఇవ్వాలి. ఆ కొత్త శరీరం నాకు ఇవ్వడమే కళ్యాణం. అలాగే ప్రకృతి దగ్గరికి వస్తే ఈ ప్రకృతి కూడా కృత, త్రేత, ద్వాపర, కలి అంటే లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది. ఈ ప్రకృతికి కూడా నూతన ప్రకృతి నిర్మాణం జరగాలి. అంటే ఇది లయం అవ్వాలి. ఇది ఈ లయము చేయటంలో ఇక్కడ పరమాత్మ తన పాత్రను వహిస్తాడు. సర్వ దేహములకు నూతన శరీరములను, ఈ ప్రకృతి తిరిగి నూతనమైనటువంటి కల్పము పూర్తి అయిపోయిన తర్వాత నూతన కల్పాన్ని ప్రారంభించడము, ఇదన్నమాట లయకారి. అంటే అందరికీ శుభం చేసేటటువంటి వాడు, మంగళం చేసేటటువంటి వాడు, కళ్యాణం చేసేటటువంటి వాడు ఆ పరమాత్మ. కాబట్టి ఈ పరమాత్మ పేరు శంకర. మీరు అనుకునేటువంటి శంకర శరీరధారిక వేద ప్రమాణం ఎక్కడ యాక్సెప్ట్ చెయ్యవు, వేదాలలో లేదు. త్రిమూర్తులను విడగొట్టి చూపించారు ఈ పౌరాణికులు. మూడు విధముల కర్తవ్యములను చేసేటటువంటి వాడు ఈశ్వరుడు కాబట్టి ఈశ్వరుడికి ఒకటే నామము పరమాత్మ, లేదా పరమాత్మే స్వయంగా చెప్పుకుంటూ వచ్చాడు. 17వ అధ్యాయంలోను 40వ అధ్యాయంలో 17వ మాత్రం మీకు క్లియర్గా ఉంటుంది పరమాత్మ నామము ఓం. మిగతావన్నీ కూడా కర్తవ్య నామాలు. ఆ తర్వాత లక్ష్మి అని అన్నారు మీరు, సరస్వతి అని అన్నారు. ఈ లక్ష్మి అంటే ఆ ఒక్క పరమాత్మే మీకు వస్తాడు. దీనికి ప్రమాణము వేదంలో చాలా వివరంగా కనబడతాది. సూత్రాలలో లక్ష దర్శనాంకనయోహ అనే ధాతు వల్ల లక్ష్మీ శబ్దం ఏర్పడుతుంది. యో లక్షయతి పశ్యతి అంకతే చిహ్నయతి చరాచరం జగదాదత్వా వేదేరాప్తభిర్యోగ బిచ్చయో లక్ష్యతే స లక్ష్మి సర్వప్రియేశ్వర.
చరాచర జగమెల్లా చూస్తూ చిహ్నితము అనగా దృశ్య రూపముగా చేసేవాడు. శరీరంలో కన్ను, ముక్కు మొదలైన వాటిని, వృక్షాలలో పత్ర పుష్ప ఫలమూలాదులను, పృథివీ జలాలలోను నలుపు తెలుపు ఎరుపు వర్ణాలు, మృత్తిక పాషాణం చంద్ర సూర్యాది దృశ్యాలు చేసేవాడు. సమస్త శోభలకు శోభనిచ్చేవాడు. వేదాది శాస్త్రాలకు ధార్మిక విద్వాంసులని యోగులకు లక్ష్యమైనవాడు అనగా చూడదగినవాడు ఆ పరమేశ్వరుడు పరమాత్మ. అతనికి లక్ష్మి అని నామము. ఇది గుర్తించండి. తర్వాత సరస్వతి అని చెప్పారు. సరస్వతి అంటే ఏమిటి అర్థం? అది ధాతుపాఠం ఏం చెప్తుంది చూద్దాం. శ్రు గతం అంటే ఈ ధాతు నుండి సరస్సు శబ్దము ఏర్పడి దానికి మత్తుప్పు జీప్ ప్రత్యయాలు రెండు చేరితే సరస్వతి శబ్దము సిద్ధిస్తుంది. సర్వో వివిధం జ్ఞానం విద్యతే యస్యాం చితౌ సా సరస్వతి. వివిధ విజ్ఞానం అనగా శోభ అర్థం వాటి సంబంధ ప్రయోగాల జ్ఞానం ఉన్నది ఉన్నట్లుగా కలవాడు కాబట్టి పరమేశ్వరునకు సరస్వతి అని నామము. ఇక్కడ పౌరాణికులు సరస్వతి అనే శబ్దం స్త్రీలింగానికి వర్తించింది కాబట్టి స్త్రీమూర్తిని చూపించి అక్కడ ఒక రూపాన్ని పెట్టి దాన్ని ఆరాధింప చేయిస్తున్నారు పౌరాణికులు. ఈ సరస్వతికి బ్రహ్మ కూతురు అని చెప్పేసి, బ్రహ్మకు భార్య అని చెప్పేసి విపరీతమైన విధానాలతో పోతున్నారు. అవిద్య అవన్నీ కూడా ఖండించాలి. సరస్వతి నామము పరమాత్మ వేద ప్రమాణము. దేవత అనేటప్పటికీ ఎవరు దేవతలు? ఎవరైతే దివ్య గుణములతో, సత్యంతో, సత్య ప్రమాణములతో సత్యాన్ని వచిస్తూ, సత్యాన్ని అంగీకరిస్తూ, సత్యాన్ని ఆచరించేటటువంటి వారు విద్వాంసులు, జ్ఞానులు, యోగులు, ఋషులు అందరూ దేవతలే. ఎవరెవరు ఆ సత్యాన్ని ఆరాధిస్తారో అందరూ దేవతలే. అంతేగాని ప్రత్యేకించి దేవతలు అంటే ఎవరు కూడా లేరు. జడదేవతలు ఉన్నవి చాలా నేను వీడియోలు పెట్టాను, అవి మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. 33 జడదేవతలు, వాటిని వివరించుకుంటూ వచ్చాను. ఇక్కడ పెరిగిపోతుందని చెప్పి దాన్ని కట్ చేసేస్తున్నాను. ఆ తర్వాత మీరేమన్నారంటే భిన్న మతాలలో దేవుడు, భిన్న మతాలలో దేవుడని చెప్తూ అక్కడ ఆ భిన్న మతాలలో ఉండిన వారిని పరమాత్మ జోడించి మీరు చెప్తున్నారు. ఇది వేద విరుద్ధం అండి. అయ్యా బిడివి ప్రసాదరావు గారు, ఇది వేద విరుద్ధం. ఎలాగ విరుద్ధం మీకు చూపిస్తాను. ఏమిటంటే క్రైస్తవ మతం చెప్పారు మీరు. క్రైస్తవ మతంలో దేవుడు ఏకైకుడు, అతను సర్వశక్తిమంతుడు, ప్రేమ మరియు క్షమాభావం కలిగిన వాడు అని చెప్తున్నారు. సరే, నేను బైబిల్ ఆధారంగానే మీరు ఏకైకుడు సర్వశక్తివంతుడని మీరు క్రైస్తవ మతం గురించి చెప్తున్నారు కాబట్టి అదే క్రైస్తవ మతంలో ఆ బైబిల్ ఆధారంగానే తీసి మీకు వినిపిస్తాను. సత్యాసత్యాలు మీరే గ్రహించుకోండి.
క్రైస్తవ మతానికి వ్యతిరేకత కాదు, క్రైస్తవుడికి వ్యతిరేకత కాదు, క్రైస్తవ సోదర సోదరీమణులకి వ్యతిరేకత కాదు. కానీ బైబిల్లో ఉన్న విషయాల్ని అందరికీ తెలియజేయడమే ఇక్కడ మేము చెప్తున్న విషయం తప్ప ఎవరికి వ్యతిరేకత కాదు. ఒకవేళ బైబిల్లో ఇప్పుడు చెప్పిన విషయాలని ఏవైతే చెప్తున్నామో అవి మా సంశయాలని, ఆ సంశయాలు నివృత్తి పరచండి. ఏకైక దేవుడు అని మీరు అంటున్నారు, వాళ్ళు అంటున్నారు, అద్వితీయుడు అంటున్నారు, నిజమే ఒప్పుకుంటున్నాము. అది ఎలాగో మాకు నిరూపించండి. వేదాలలో పరమాత్మ గురించి చెప్పబడే విధానాలు, పరమాత్మ యొక్క చరిత్ర, కర్తవ్యాలు, గుణాలు తీసి బైబిల్లో చెప్పబడినటువంటి ఇప్పుడు చూపించే విధానాలతో పోల్చి చూస్తే ఎక్కడ పొత్తు కుదరటం లేదు. మేము సంశయాత్మలుగా ఉంటున్నాము బైబిల్లో, బైబిల్ విషయాల గురించి. కాబట్టి ఇప్పుడు చెప్పబడే విషయాలు ఏవైతే ఉన్నావో అవి ఇవి కాదు, ఇవి యథార్థ అర్థాలు అని బైబిల్ సోదరులు కానీ, ఆ పాస్టర్లు కానీ, ఆ ఫాదర్స్ కానీ, ఆ పోపులు కానీ ఎవరైనా తెలియజేస్తే మా సంశయాలు పోతే అప్పుడు మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం. కాబట్టి మా సంశయాలు తీర్చండి. సమస్యలు తీర్చడానికి ఇప్పుడు మిమ్మల్ని ఇవన్నీ మీకు చూపిస్తున్నా. ఒకటి ఏముందంటే బైబిల్లోను పవిత్ర గ్రంథం అని చెప్పబడే బైబిల్ విషయాలు మీకు తెలుసా అని ఈ
ఇందులో చెప్పబడే విషయాలు వేద, బైబిల్, ఖురాన్ ప్రమాణములతో చూసి చెప్పడం జరిగినది. నమ్మిన సిద్ధాంతం సత్యమా కాదా సత్యాన్వేషణ చేయండి. ఎక్కడ సత్యముంటే అక్కడ రాజీ పడండి. జీవన మార్గాన్ని సాగించండి. ధన్యవాదములు. తరువాయి భాగము పార్ట్ 2.